GSK75 TV channel కథనానికి స్పందన. కిటికీలకి తలుపులు లేని గురుకులం చూస్తారా అనే కథనాన్ని GSK75 channel ప్రచారం చేయడం జరిగింది. స్పందించిన ఉన్నతాధికారులు సుమారు 70 లక్షల రూపాయలతో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలకి మంజూరు చేసి భవనంలో నెలకొన్న కిటికీలకి తలుపులు బిగించడం, భవనంకి రంగులు వేయిస్తున్నారు. ఉన్నతాధికారులు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, శాయంపేట గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రాజ్ కుమార్ల కృషి ఫలితమే విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసిన వారయ్యారు.
మోతే రాజ్ కుమార్, మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల, శాయంపేట్. గత 2 సంవత్సరాల క్రితం పాఠశాల అభివృద్ధి కోసం ఆ కిటికీలు, కలర్స్ కోసం 67 లక్షలు శాంక్షన్ అయ్యి, ఈ సంవత్సరము ఆ పనులు చేయడానికి ప్రభుత్వం నుండి అనుమతి వచ్చింది. వాళ్ళు వేసవి సెలవులలో అట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాదాపుగా పూర్తి కావాల్సి వస్తూ ఉంది. ఒక డైనింగ్ హాల్కు కలర్లు వేసినట్టయితే పూర్తి అవుతుంది. ఇప్పుడు పిల్లలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా, వర్షం వచ్చినా కూడా ఇబ్బంది జరగకుండా, చలికాలమైన వాళ్ళు కిటికీలు వేసుకుని ఉండడానికి ఇది ఒక మంచి శుభ శకునంగా భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఇలా అభివృద్ధి పనులు చేసినట్లయితే పిల్లలు ఇంకా మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించగలరని నేను భావిస్తూ ఉన్నాను. ఈ విధంగా చేసినటువంటి రాజకీయ నాయకులకు కానీ, ఇతర పెద్దలకు కానీ మా పాఠశాల తరపున, మా ఆఫీసర్లకు, మా సంస్థ ఆఫీసర్లకు కూడా అభినందనలు పిల్లల తల్లిదండ్రుల తరపున, పిల్లల తరపున, మా పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.